నమస్తే. ఎస్సీ వర్గీకరణ కోసం MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఫిబ్రవరి ఏడున ఏడున హైదరాబాద్లో తలపెట్టిన లక్ష గొంతులు లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా నిరంతరం MRPS సమావేశాలు నిర్వహిస్తూనే పలు సంఘాలను కలుస్తూ అందరి మద్దతును కూడగడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు జర్నలిస్టు ఇస్మాయిల్ ఆధ్వర్యంలో ముస్లిం సంఘాలు కృష్ణమాదిగ గారికి మద్దతు పలికారు. పలువురు ముస్లిం మత పెద్దలు కూడా కృష్ణమాదిగ గారు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని ఎస్సీ వర్గీకరణకు తమ వంతు మద్దతిస్తామని, ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరిగే కార్యక్రమంలో కూడా పాల్గొంటామని తెలిపారు. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్లోని అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో కూడా న్యాయవాదులతో సమావేశం నిర్వహిస్తున్నారు. మాదిగ లాయర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుంది. దీనికి హైకోర్టులోని బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు, జడ్జీలు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటీవల కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ అవార్డు లభించిన సందర్భంగా న్యాయవాదులందరూ పుష్పగుచ్చాలతో శుభాకాం శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం హైదరాబాద్లో కూడా మాదిగ డాక్టర్స్, మాదిగ ఉపకులాల డాక్టర్స్ సమావేశం కూడా నిర్వహిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ హైదరాబాద్లో ఫిబ్రవరి ఏడున జరగబోయే లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగంగా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో MRPS శ్రేణులు భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నారు. డప్పున సంకేసుకొని వస్తున్నామని ఎంఆర్పిఎస్తో పాటు MSP, ఉద్యోగ, విద్యార్థి, మహిళలు, జర్నలిస్టులు, లాయర్లు, డాక్టర్లు, లెక్చరర్లు, మేధావులు అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో తలా మునకలై ఉన్నారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో భారీ ప్రదర్శన జరగబోతుంది.
ఇక్కడ క్యాంటీన్ దగ్గర ఉన్నాను.
Camera lens.
Hi Vardhan.
Hi hi.
అటు అటు అంటారు. కోర్టులో దీని మజయ్ మజయ్.